అందరికీ వందనాలు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్న వివరం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యలో లేచెను. దానికి స్థలం ఇచ్చుటకై ఆ కొమ్ముల్లో 3 పెరికి వేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వంగా మాట్లాడు నోరును ఉండెను. దానియేలు కలలోని ఒక దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనంలోని 4 కొమ్ములు అంటే 4 జంతువులు సముద్రంలో నుండి పైకి వచ్చాయి. మొదటి జంతువు సింహాన్ని పోలి ఉంది, రెండవ జంతువు ఎలుగుబంటిని పోలి ఉంది, మూడవ జంతువు చిరుతపులిని పోలి ఉంది, నాలుగో జంతువు క్రూరంగా భయంకరంగా ఉంది. ఇలాగా 4 జంతువులు సముద్రంలో నుండి రాబడ్డాయి. ఈ 4 జంతువులు ఏంటంటే, నెబుకద్నెజరు ఒక దర్శనం చూస్తాడు. ఆ దర్శనంలోని ఒక పెద్ద ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమ 5 లోహాలతో ఉంటుంది. మొదటిది శిరస్సు బంగారంతోను, ఛాతీ జబ్బలు వెండితోను, ఉదరము తొడలు ఇత్తడితోను, మోకాళ్ళు ఇనుముతోను, పాదములు మట్టి ఇనుము మిళితమై, ఇలాగా 5 లోహాలు కలిగి ఉంటుంది. ఇందాక మనం చదువుకున్నటువంటి దానిలో 3 జంతువులు ఉన్నాయి. ఒక్కొక్క భాగం ఒక్కొక్క జంతువుతో పోల్చి చెప్తున్నారు. అందులోని మొదటిది శిరస్సు బంగారంతో ఉంది. ఈ శిరస్సు పరిపాలనే నెబుకద్నెజరు పరిపాలించిన పరిపాలన, దీనినే సింహంగా చెప్పబడుతుంది. ఇంకా రెండవది ఎలుగుబంటి పరిపాలన, అంటే మాదీయులు పారసీకులు పరిపాలన. ఆ ప్రతిమలో ఉన్నటువంటి ఛాతీ జబ్బలో కలిగినది, దీన్ని ఎలుగుబంటితో పోల్చారు. ఇక మూడోది ఉదరము తొడలు దేనితో ఉన్నాయంటే ఇత్తడితో ఉన్నాయి. ఈ ఉదరము తొడలు కలిగినటువంటి ఈ పరిపాలన చిరుతపులి పరిపాలనగా చెప్పబడుతుంది. దీనినే ఇత్తడి పరిపాలనగా చెప్పబడుతుంది. దీనినే గ్రీకు పరిపాలనగా చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం జీవిస్తున్నటువంటి ఈ పరిపాలనే ఉదరము తొడలు కలిగినటువంటి పరిపాలన. అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం జీవిస్తున్నటువంటి ఈ పరిపాలన ఏమని చెప్పుకోవాలంటే దీన్ని గ్రీకు పరిపాలనగా చెప్పుకోవాలి. అయితే ఈ గ్రీకు పరిపాలనలో ఉన్నటువంటి ఆ చిరుతపులికి 4 తలలు ఉన్నాయి, 4 వైపులా చూస్తుంది. దానికి 4 తలలు 4 వైపులా ఉండడం అంటే ఈ ప్రపంచమంతా కూడా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణంగా 4 వైపులా ఎలాగైతే ఉందో ఈ ప్రపంచం అంతా కూడా ఈ చిరుతపులి పరిపాలన ఇప్పుడు జరుగుతుంది ప్రస్తుతానికి.
దాన్ని నిర్వచనంగా ఆ చిరుతపులికి 4 తలలు, 4 వైపులా అది చూస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ పరిపాలన చిరుతపులి పరిపాలన, అంటే గ్రీకు పరిపాలన. మనం ఈ గ్రీకు పరిపాలనలోనూ ఇప్పుడు వరకు కొనసాగుతున్నాం. ఇప్పుడు మనం 3 జంతువుల కోసం చెప్పుకున్నాం. 1 సింహము, 2 ఎలుగుబంటి, 3 చిరుతపులి. ఈ 3 పరిపాలన కోసం మనం చెప్పుకున్నాం. అయితే ఇందాక మనం చదువుకున్నటువంటి దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో 3 జంతువులు వచ్చాయి. ఈ 3 జంతువుల్ని కలిపి మృగముగా చెప్పబడుతుంది. ఈ మృగానికి ఒక ఘటసర్పం గొప్ప అధికారం ఇచ్చింది. ఈ ఘటసర్పం ఎవరంటే ఈ ఘటసర్పమే సాతాను. ఈ 4 జంతువులు కలిపి 7 ఏళ్ల శ్రమలు కలుగు చేయడానికి ఇశ్రాయేలు దేశంలోకి వచ్చి శ్రమలు కలుగు చేస్తారు 7 సంవత్సరాలు. అంటే సింహము, ఎలుగుబంటి, చిరుతపులి, ఘట సర్పము, ఈ 4 కొమ్ములుగా చెప్పుకోబడుతున్నాయి. ఈ 4 కొమ్ముల మధ్యలో ఒక చిన్న కొమ్ము ఒకటి వచ్చింది. ఈ చిన్న కొమ్ము ఎవరంటే అపవాది. అయితే ఈ చిన్న కొమ్ముకి స్థలం ఇవ్వడానికి మొదటగా ఉన్నటువంటి 4 కొమ్ముల్లోని 3 కొమ్ములు పెరికి వేయబడ్డాయని చెప్పబడుతుంది. ఈ చిన్న కొమ్ము నిలబడడానికి 3 కొమ్ములు పెరికి వేయబడడం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి 7 ఏళ్ల శ్రమలు అయిపోగానే భూలోకానికి యెరూషలేములో ఎత్తైన పర్వతమైనటువంటి సియోను పర్వతం మీద కాలు మోపి తన సైన్యాన్ని తీసుకుని ఈ భూలోకానికి వస్తాడు. వచ్చిన తర్వాత ఈ 3 కొమ్ములు మొదటగా చెప్పబడుతున్నటువంటి సింహము, ఎలుగుబంటి, చిరుతపులి, ఈ 3 కొమ్ములను కూడా తుత్తునీలుగా చేసి సంహరిస్తాడు. ఈ విధంగా జరగగానే పరలోకం తెరవబడుతుంది. ధవల సింహాసనం మీద యెహోవా తండ్రి ఆసీనుడై ఉండి తీర్పులు తీర్చడానికి ఇప్పుడు గ్రంథాలు విప్పబడతాయి. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో చెప్పబడుతున్న రీతిగాన ఎప్పుడైతే ఇలా గ్రంథాలు విప్పబడ్డాయో గర్వం మాట్లాడుతున్నటువంటి ఈ అపవాదికి ఇప్పుడు దేవుడు ఏ విధంగా తీర్పు తీరుస్తాడంటే 7 ఏళ్ల శ్రమ అయిపోయిన తర్వాత ఆ చిన్న కొమ్ముగా మొలిచినటువంటి ఆ అపవాదిని దేవుడు 1000 సంవత్సరాలు పాతాళంలో బంధిస్తాడు. దానినే ఇక్కడ దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనంలో చెప్పబడుతుంది. మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వం తొలగిపోయెను, సమయం వచ్చే వరకు అవి సజీవుల మధ్య ఉండవలనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటయ్యను. మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వం తొలగిపోయెను. మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వం తొలగిపోయినంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి తన సేనలు వెంట పెట్టుకుని భూమి మీదకి వచ్చి ఎవరైతే 7 సంవత్సరాలు శ్రమల పాలు చేశారో ఆ 3 కొమ్ముల్ని కూడా తుత్తినీలుగా చేసి సంహరిస్తాడు. దాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. ఆ ప్రభుత్వాలు తొలగిపోయాయని, సమయం వచ్చే వరకు అవి సజీవుల మధ్యను ఉండవలనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటైను. సమయం వచ్చే వరకు అవి సజీవుల మధ్యలో ఉండాలి అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. సజీవుల మధ్యలో ఆ చిన్న కొమ్ము అయినటువంటి అపవాదిని బంధిస్తాను అని ఇక్కడ చెప్తున్నాడు. మరి ఇక్కడ సజీవులు అంటే ఎవరంటే పాతాళంలో ఉన్న వాళ్ళు కోసం చెప్పబడుతుంది. పాతాళంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఆ పాతాళంలో ఏ విధంగా ఉంటారంటే సజీవంగానే ఉంటారు. అక్కడేమో వాళ్ళకేం మరణం రాదు. అక్కడ ఏ విధంగా ఉంటుందంటే లూకా సువార్తలో ధనవంతుడు లాజరు చనిపోగానే ధనవంతుడేమో పాతాళానికి వెళ్తాడు. ఆ పాతాళంలోకి ఇప్పుడు అపవాదిని నేను పంపిస్తాను అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఆ అపవాది అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటాడన్నది కూడా ఇక్కడ వివరంగా చెప్పబడుతుంది. ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటైను. ఒక సమయము ఒక కాలము, ఒక కాలం అంటే 1000 సంవత్సరాలు. అంటే 1000 సంవత్సరాలు సజీవులైనటువంటి ఆ పాతాళంలో అపవాది బంధింపబడతాదని ఇక్కడ చెప్పబడుతుంది. ఎప్పుడైతే ఇలా 1000 సంవత్సరాలు బంధింపడం అయిపోగానే ఆ బంధింపబడిన అపవాది భూమి మీదకి వచ్చి పరిశుద్ధులతో యుద్ధం చేసి అది నామ రూపాలు లేకుండా సంహరింపబడుతుంది. ఇంకా ఈ సృష్టిలో లేకుండా, ఈ భూమి మీద పాతాళంలో లేకుండా అది నిత్య అగ్నిగుండంలోకి గెంటి వేయబడుతుంది. దాని తర్వాత సకల జనములు అందరూ కూడా పరలోకానికి ఎత్తబడి అక్కడ మహా గొప్ప రాజ్యం చేయబడుతుంది. ఆ రాజ్యం ఇంకా శాశ్వతంగా ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది. ఇది ఈ దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్న వివరం. ఇదంతా కూడా ఒక మాటలో చెప్పుకోవాలంటే 7 ఏండ్ల ప్రారంభం నుండి పరలోకానికి చేరుకున్న వరకు జరిగే సంఘటనలన్నింటిని కూడా ఇక్కడ వివరంగా మనకి ఈ అధ్యాయం అంతా కూడా వివరంగా చెప్పబడుతుంది. ఈ అధ్యాయం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.